రాష్ట్రంలో ప్రజలు విష జ్వరాలు, డెంగ్యూతో బాధపడుతుంటే ఎవరికి మంత్రి పదవులు ఇద్దాం, ఎవరిని పీసీసీని చేద్దామని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తున్నారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. గ్రామాలలో పారిశుద్ధ్యం పడకేసిందని, ఒకే రోజు ఐదుగురు డెంగ్యూతో మృతి చెందినా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని రఘునందన్ ప్రశ్నించారు. సిద్దిపేట బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన రఘునందన్ రావు కులగణన పేరుతో ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకుండా చూస్తుందని విమర్శించారు.
హైడ్రా వార్తలు రాయొద్దంటలేను, హైడ్రా పనిచేయొద్దంటలేను, చెరువులు కబ్జా చేస్తే కూలగొట్టొద్దంటలేడు రఘునందన్ రావు. బరాబరి కూలగొట్టమనే చెప్తున్నాం. అది కోమటి చెరువైనా, దుబ్బాక రామసముద్రమైనా, ఇంకోటైనా చెరువు కబ్జా చేస్తే వదిలిపెట్టకుర్రి, ఎవరైనా ఎంత పెద్దోడైనా. ఎట్ the same time అదే మొత్తం అన్నట్టు కూడా చూపెట్టకుర్రి, దండం పెడతా. విష జ్వరాలు, డెంగ్యూ, పిల్లలు, స్కూళ్ళు, కాలేజీలు అబ్రప్ట్ గా డిస్టర్బ్ అవుతున్నాయి కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు వెంటనే స్పందించి పనిచేయాలని కోరుకుంటూ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ప్రతి పంచాయతీకి యాభై వేల రూపాయలు ఇమీడియట్ గా రిలీజ్ చేయాలని కోరుతున్నాం. ఎట్ the same time ఒక నెల లోపల, రెండు నెలలను గ్రామ పంచాయతీ ఎన్నికల్ని నిర్వహించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.